Hi everyone, welcome back to my YouTube channel Sandhya Harivillu. ఈరోజు వీడియో ఏంటంటే న్యాచురల్గా మనం ఇంట్లోనే సోప్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది ఈ వీడియో అనమాట. సో దీంట్లో సోప్ బేస్ లేకున్నా కూడా మనం సోప్ని ఎలా తయారు చేసుకోవచ్చు అనేది చూద్దాము. మనకు పియర్ సోప్ ఉంటుంది కదా, మనకు రెగ్యులర్గా షాప్లో దొరికే పియర్ సోపు. సో దాంతో మనం సోప్ని తయారు చేసుకోవచ్చు. నేను ఈ సోప్తో పపాయ సోప్ మేక్ చేస్తున్నా, పపాయ పేస్ట్తో. సో ముందుగా దీనికోసం ఒక పియర్ సోప్ తీసుకొని సన్నగా తురుముకోవాలి గ్రేటర్ తోటి. ఇలా తురుముకోవడం వల్ల సోప్ సోప్ అనేది తొందరగా మెల్ట్ అయిపోతుంది అనమాట. సోప్ బేస్ అనేది తొందరగా మెల్ట్ అయిపోతుంది, ఎక్కువ టైం పట్టకుండా. సో పపాయ పీస్లని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో వాటర్ వేసుకుని మరిగించుకోవాలి. దాంట్లో స్టాండ్ పెట్టి మనం తురుముకున్న సోప్ ఉంది కదా, దాన్ని ఒక చిన్న గిన్నెలో వేసి వేడి చేసుకోవాలి కరిగేంత వరకు. కరిగిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పపాయ పీసెస్ ఉన్నాయి కదా, పేస్ట్ ఉంది కదా, సో అది దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక పపాయలోని ఆ పచ్చిదనం పోయే వరకు వేడి చేసుకోవాలి. పపాయలోని పచ్చిదనం అంతా పోయి సోప్లో కంప్లీట్గా మెల్ట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, సింపుల్ సోప్ అనేది రెడీ అయిపోయింది. ఆల్రెడీ మన ఛానల్లో సోప్ బేస్ తోటి సోప్ ఎలా తయారు చేసుకోవాలి అనేది ఇంకొక వీడియో ఉంది, వేపాకుతో తయారు చేసిన వీడియో. సో అది కూడా ఒకసారి చూడండి ఎలా చేసుకోవాలనేది. సో మనకు కావాల్సిన వాటితోటి సోప్ అనేది తయారు చేసుకోవచ్చు. అవైలబుల్ ఉంటే సోప్ బేస్తో చేసుకోవచ్చు, లేదు అంటే ఇట్లా పియర్ సోప్ తోటి కూడా మనం సోప్ అనేది తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా తక్కువ టైంలోనే సోప్ అనేది రెడీ అయిపోతుంది. సో మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు సోప్ని. ఇప్పుడు సోప్ అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని వేడిగా ఉన్నప్పుడే మనం సోప్ మౌల్డ్లో ఈ సోప్ని వేసుకోవాలి. నేను తీసుకున్న ఒక పియర్ సోప్కి, మీడియం పియర్ సోప్కి టూ సోప్స్ వచ్చినాయి. సో ఇది ఓవర్ నైట్ అలా ఉంచేస్తే సోప్ అనేది గట్టి పడిపోతుంది అనమాట, రెడీ అయిపోతుంది. సో తర్వాత మనం యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డే మార్నింగ్ సోప్ అనేది కంప్లీట్గా గట్టిపడిపోయింది, రెడీ అయిపోయింది సోప్ అనేది. సో పర్ఫెక్ట్గా రెడీ అయింది సోపు. సో మనం ఏ ఇంగ్రీడియంట్తో సోప్ తయారు చేసుకోవాలన్నా ఇలా ఈజీగా సోప్ బేస్తో కానీ, లేదంటే మనకు అవైలబుల్లో ఉన్న పియర్ సోప్తో కానీ మనకు నచ్చిన సోప్ అనేది తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. వీలైతే మీరు కూడా తయారు చేసుకోండి ఈ సోప్ని. ఎలా వచ్చిందనేది మాత్రం కమెంట్లో షేర్ చేయడం మర్చిపోకండి. సో ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.